నమస్తే, భావత్ న్యూస్ కి స్వాగతం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు భువనగిరి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భువనగిరి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామలరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మరియు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
భారతదేశం ఇండియా ఈరోజు ఏదైతే మెమరాండం కలెక్టర్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో మొన్న పార్లమెంట్ రాజ్యసభలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్
అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి అక్కడ ఘనంగా నివాళులు అర్పించి మరి అక్కడి నుంచి నేరుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా అసెంబ్లీ విప్ బీర్ల ఐలయ్య గారు, మా మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కూడా విన్నపం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాజ్యసభలో గత వారం అమిత్ షా గారు ఆయన అడ్డగోలు మాటలు మాట్లాడి ఏదైతే అంబేద్కర్ ఏదైతే అంబేద్కర్ను దేవుడిలాగా ఈరోజు సంస్థ అంతా దేశమంతా కూడా ఏదైతే దేవుడిలాగా చూస్తున్నారో అట్లాంటి అంబేద్కర్ను ఆయన అన్న మాటలు ఏంటంటే, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని ఆయననే ఎప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు, ఆ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, అది కాదు మీరు మాట్లాడాల్సింది. దేవుణ్ణి దేవుణ్ణి తలుచుకుంటే కనీసం పుణ్యం వస్తుంది, అంబేద్కర్ గురించి మాట్లాడితే ఏమొస్తుందని అంబేద్కర్ను కించపరిచేలాగా మాట్లాడిందంటే అది నిజంగా ఈ దేశ ప్రజలందరినీ కూడా, ఒక దళితులనే కాదు, దళితులను, అణగారిన వర్గాలను, బీసీలను అందరినీ కూడా ఈరోజు అవమానపరిచే విధంగా మాట్లాడిండు. అంబేద్కర్కి అవమానమే కాదు, దేశ ప్రజలందరికీ కూడా ఇది పెద్ద అవమానంగా భావిస్తున్నాం. ఈరోజు అమిత్ షా గారు అంటే పెత్తనం వచ్చినాక అధికారంకి వచ్చినాక అధికార మదంతో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. నాడు పార్లమెంటుకు ముందు కూడా, ఎలక్షన్ల ముందు కూడా రాజ్యాంగం గురించి మాట్లాడిండ్రు, రిజర్వేషన్ల గురించి కూడా తీసేస్తామనే మాట కూడా మాట్లాడితే ఆ రోజు కూడా మరి ప్రజలందరూ కూడా అయోమయంలో నెట్టివేయబడ్డారు. మళ్ళీ ఎక్కడ రిజర్వేషన్లు పోతాయి? ఈరోజు మరొక్కసారి అంటే వాళ్ళ మనసులు ఉన్నది ఎప్పటికప్పుడు వెలగక్కుతారు, ఆగా కదా మళ్ళీ మనసులు ఉన్న మాటలు. ఈరోజు పార్లమెంట్లో గట్లా మాట్లాడితే ఈరోజు అసలు వీళ్ళు ఏ విధంగా పాలన చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ఇట్లాంటి మనసులో విషం పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇది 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 అందరినీ, దేశ ప్రజలందరినీ కూడా, దళితులను, బీసీలను అందరినీ కూడా, ఆఖరికి ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అంబేద్కరే. అన్ని వర్గాల ప్రజలకు ఈ దేశం శాంతి సుభిక్షంగా ఉన్నది, స్వతంత్రం వచ్చినాక ఉన్నదంటే ఇది అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇట్లాంటి మహనీయుని మరి ఇట్లా కించపరిచేలా మాట్లాడిన అమిత్ షా మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి ఈరోజు యావత్ దేశమంతా కూడా ఎక్కడికక్కడ మరి పార్లమెంట్ సభ్యులు కానీ, అసెంబ్లీ కానీ, ఎమ్మెల్యేలను కానీ అందరం కూడా తీవ్రంగా నిరసనలు తెలుపుతున్నాం. అందులో భాగంగా ఈరోజు భువనగిరిలో కూడా మరి దాని మీద ఒక నిరసన తెలుపుతూ అక్కడ మరి అంబేద్కర్ గారికి ఆడ నివాళులు అర్పించి మరి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి మరి సంబంధించి వినతి పత్రం కలెక్టర్ ద్వారా మా ఎంపీ గారి ద్వారా అందజేయడం జరిగింది.